Hi all, welcome to my channel. ఈ వీడియోలో పిల్లల కోసం ఒక మంచి మల్టీగ్రెయిన్ బేబీ cerlacని చేసి చూపిస్తాను. పిల్లలకు రోజు ఒకే ఫుడ్ కాకుండా ఇలా డిఫరెంట్గా అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. చాలా ఇష్టంగా తింటారు. మనమే 2 రోజులు ఏదైనా ఒక టిఫిన్ తిని మూడో రోజు అదే తినాలి అంటే మనకే చాలా బోర్ కొట్టేస్తుంది. అలాంటిది పిల్లలకు ఎలా నచ్చుతుంది? అందుకనే ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇప్పుడు మనం ఈ cerlac పౌడర్ని తయారు చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాము. ముందుగా పెసర్లని 2 స్పూన్స్ తీసుకున్నాను. వీటిని 2 సార్లు బాగా కడిగి వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. అలాగే జొన్నల్ని కూడా 2 స్పూన్స్ తీసుకొని ఇలా నీట్గా కడిగి వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రాగులను 2 స్పూన్స్ తీసుకొని వీటిని కడిగిన తర్వాత వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఎర్ర కందిపప్పు కూడా 2 స్పూన్స్ తీసుకొని వాటర్ పోసి కడగాలి. మీ దగ్గర ఎర్ర కందిపప్పు లేనట్లయితే దీని ప్లేస్లో నార్మల్ పప్పును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 4 టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని వేస్తున్నాను. బియ్యాన్ని కూడా 2 సార్లు కడిగి వాటర్ పోసి పెట్టాలి. వీటన్నిటిని నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వాటర్ పోసి మూత పెట్టి నైట్ మొత్తం అలాగే ఉంచాను. ఇప్పుడు మార్నింగ్ చూస్తే మీకు ఇలా చక్కగా నానిపోయాయి. వీటిని మనం ఎండలో ఆరబెట్టుకుందాము. ఇవి ఆరటానికి అయితే కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే ఇవి బాగా ఆరినట్లు అయితే మనకు cerlac powder చాలా రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, వీటిని ఇప్పుడు 5 గంటల సేపు ఎండలో ఆరబెట్టాను. బాగా ఆరిపోయాయి. వీటన్నిటిని ఒక్కొక్కటిగా స్టవ్ పై లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ముందుగా మనం ఎర్ర కందిపప్పుని వేయించుకుందాము. అన్నిటినీ ఒకేసారి వేయించడం వల్ల బియ్యము రాగులు తొందరగా వేగిపోతాయి. మిగతావి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది. అందుకనే నేను ఇలా సపరేట్గా వేయిస్తున్నాను. ఇలా వేయించిన వాటిని పూర్తిగా చల్లారాక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసినా సరే దీన్ని ఖచ్చితంగా జల్లించుకోవాలి, ఎందుకంటే ఇది కొద్దిగా అక్కడక్కడ పలుకుల్లాగా ఉంటుంది. ఇలా జల్లించిన తర్వాత మళ్ళీ మిగిలిపోయింది ఉంటుంది కదా, దాన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ cerlac పౌడర్ని ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ cerlac పౌడర్ క్వాంటిటీ 15 రోజుల నుంచి 20 రోజుల వరకు వస్తుంది. ఈ cerlac పౌడర్ని రోజుకి ఒకసారి మాత్రమే పెట్టాలి. దీనిని మనం పిల్లలకి ఇప్పుడు తినిపించడానికి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని 2 స్పూన్స్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ పై పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికి దగ్గర పడుతున్న టైంలో ఇందులో కొద్దిగా సాల్ట్ని అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇది చల్లారాక కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు పిల్లలకు తినిపించాము అంటే చాలా బాగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లు అయితే నా ఛానల్ని తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు thank you.